M NEWS కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదటిసారిగా అనపర్తి వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో ఘనంగా ప్రారంభించారు. ఉత్సవ కమిటీ సభ్యులైన పడాల అశోక్, మణికంఠారెడ్డి, అనిత, ఇనకోటి శ్రీనివాస్, వరలక్ష్మి దంపతులు పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ బ్రహ్మత్వంలో శ్రీ విజయ గణపతి స్వామి వారి ప్రతిష్ఠ కనుల పండుగ జరిగింది. నవరాత్రుల అన్ని రోజులు ఉదయం సాయంత్రం స్వామివారికి విశేష పూజలు జరుగుతాయని ఉత్సవ కమిటీ సభ్యులు పడాల అశోక్ రెడ్డి తెలిపారు. అనపర్తి నియోజకవర్గ కేంద్రమైన అనపర్తిలో వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో మొట్టమొదటిసారిగా పర్యావరణ సంరక్షణ సందేశం ఇచ్చేలా మట్టితో గణపతిని అశోక్ రెడ్డి తమ కమిటీ సభ్యులతో కలిసి స్వయంగా తయారు చేశారు. ఎటువంటి అచ్చులు అనుభవం లేకపోయినా కేవలం గణపతి మీద భక్తితో జీవకళ ఉట్టిపడేలా రూపొందించిన గణపతిని చూడ్డానికి భక్తులు విశేషంగా తరలివస్తున్నారు. ఉదయం సాయంత్రం భక్తులచే విశేష పూజలు నిర్వహిస్తున్నారు. పూజలు పూర్తయిన తరువాత కమిటీ సభ్యులు భక్తులకు చుట్టుపక్కల వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు పడాల అశోక్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహం వల్ల మాత్రమే తాము పర్యావరణ పరిరక్షణ కొరకు ఇంత విగ్రహం ఇంత అద్భుతంగా తయారు చేయగలిగామన్నారు. మట్టితో తాము స్వామివారిని తయారు చేయడం కోసం కమిటీ సభ్యులు, చుట్టుపక్కల భక్తులు, మరీ ముఖ్యంగా చిన్నారులు విశేషమైన సహకారం అందించారన్నారు. వారందరికీ విజయాలు ఇచ్చే విజయ గణపతి స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. అలాగే భక్తుల సహాయ సహకారాలతో నవరాత్రులు పూర్తయిన తరువాత అన్నదానం కూడా చేయడానికి తమ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
అనపర్తి వర్తక సంఘం కళ్యాణ మండపం వీధిలో నూతనంగా శ్రీ విజయ గణపతి స్వామివారిని పర్యావరణ పరిరక్షణార్థం మట్టి గణపతిని అంటే మట్టితోనే తయారు చేసి ప్రతిష్ఠించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ మట్టి విగ్రహాన్ని చూడడానికి తరలి వస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలని అందరూ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. కానీ దానికి విభిన్నంగా పర్యావరణాన్ని రక్షిందాం అనే ఉద్దేశంతో ఒక మెసేజ్ని ప్రజల్లోకి పంపించడం కోసం మేమే స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు, అదేవిధంగా ముఖ్యంగా పిల్లలందరూ కూడా చాలా శ్రమించి ఈ విగ్రహాన్ని రూపొందించడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా శ్రీ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.